హాయ్ అండి all, welcome to my channel. ఇవాళ మన స్పెషల్ చేపల పులుసు డిఫరెంట్ స్టైల్లో, ఇంతకు ముందు చేసినట్టు కాదు. రండి, కావాల్సిన పదార్థాలు చూద్దాము. ఏమేమి ఉన్నాయో చూపిస్తానండి. ఇలాగ రోట్లో మనం జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, I mean అల్లం వెల్లుల్లి వేసి పేస్ట్ చేసుకోవాలన్నమాట. మంచి రోట్లో రుబ్బుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. సో ఇలా పేస్ట్ రెడీ అయిపోవాలి. ఇంకొకటి మనకు కావాల్సింది 3 మీడియం సైజ్ ఆనియన్స్, ఒక 4-5 పచ్చిమిర్చిని బిర్యానీకి కోసినట్టు కోసుకోవాలి. అలానే చింతపండు పులుసు కూడా తీసి పక్కన పెట్టుకోండి. ఈలోపు కొత్తిమీర కూడా చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే శుభ్రం చేసిన చేపల్లో పసుపు, ఉప్పు, కారం వేసి మ్యారినేట్ చేసుకొని ఒక అర్ధ గంట అంటే అరగంట అలా పక్కన పెట్టేసి, తరువాత పొయ్యి మీద బాండీ పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కినాక ఇలాగా మనం ఏవైతే కట్ చేసుకున్నామో ఆనియన్, పచ్చిమిర్చి, అంటే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. I mean కలుపుకోవాలి. కలిపిన తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఏదైతే ఉందో అది వెయ్యాలి. రోట్లోనే రుబ్బానండి, కాకపోతే అది కొంచెం మెత్తదనం కోసం మిక్సీలో వేసా లాస్ట్లో. సో ఇలా వేసినాక మంచిగా కలుపుకోవాలన్నమాట. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అనేది మనకి అడుగంటకుండా ఉండడానికి మిక్స్ చేసుకుంటాము. ఇక్కడ మనం చూపిస్తున్నట్టు ఇలాగ మంచిగా ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయేంత వరకు ఉంచినాక ఈలోపు పసుపు తగినంత, మీరు ఎంత రుచికి తింటారో అంత. ఇక్కడ మేము 1 టీ స్పూన్ మాత్రమే వేసాం ఫస్ట్, తక్కువైతే ప్రాబ్లం లేదు కానీ ఎక్కువైతే ప్రాబ్లం. సో అలానే పసుపు తర్వాత ఒక అర టీ స్పూను ఇది పసుపు వేసాము. ఇందాక ఉప్పు వేసాము, సారీ, ఒక టీ స్పూను ఉప్పు వేసామన్నమాట. ఈ రెండు వేసినాక మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. సో లాస్ట్ టైం కూడా ఇదే చేపల పులుసు, కాకపోతే ఏంటంటే అవన్నీ ఒకసారి మిక్స్ చేసి పెట్టాము. ఇది మా పద్మక్క స్టైల్ అనమాట. సో ఇలా మ్యారినేట్ చేసిన చేపలను కూడా వేసుకోవాలి. ఏం చేద్దాం చెప్పండి, బర్డ్ ఫ్లూ వల్ల చేపలు తినాలి అంటే లైక్ చికెన్ తినకూడదు కదా, అందుకనే చేపలు తెచ్చేసుకుంటున్నాం ప్రతి వీక్. బట్ డిఫరెంట్ స్టైల్స్లో చేస్తున్నాము. సో ఇలా వేసిన చేప ముక్కల్ని గరిటతో కలపకుండా ఇలాగ క్లాత్ తీసుకొని మంచిగా దాకతో పాటు కలుపుకోవాలి. ఇలా మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఆగాలి. సో 5 నిమిషాల తర్వాత ముక్కని అట్లా తిప్పుకోండి. తిప్పుకుంటే ఇక్కడ విరిగిపోతున్నాయని అట్లా వదిలేసాం మేము. బట్ తిప్పిన తర్వాత చింతపండు రసం ఏదైతే తీసుకున్నామో ఆ చింతపండు పులుసు అనేది పోసేయండి. మనం ఇక్కడ చూపిస్తున్నట్టు వీడియోలో. చేపలు కూడా ఎలానో మంచిది. సో ఇంతకుముందు మీరు చూసిన వీడియోకి దీనికి డిఫరెన్స్ ఉందండోయ్. ఇది అదేమో నానమ్మ స్టైల్, ఇదేమో మా ఇంట్లో అక్క స్టైల్ అనమాట. సో ఇలా చింతపండు పులుసు వేసేసిన తర్వాత మంచిగా ఏం చేస్తారంటే ధనియాల పొడి వెంటనే వేసుకోవాలి. దీనికి టైం ఏం అవసరం లేదు. ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని అలానే కొత్తిమీర కూడా వేసుకొని కొంచెమే, మనం మొత్తం వేయట్లేదు ఇక్కడ కొత్తిమీరని, కొంచెమే వేస్తున్నాం. సో కొంచెమే వేసేసి ఇట్లాగా ఏం చేయాలి, కొంచెం వాటర్ పోసుకొని మంచి మూత పెట్టేసి ఒక 40 నిమిషాల పాటు అలా వదిలేసేయండి. మొత్తం పులుసు అంతా దగ్గరకు వదిలేసి నీళ్లు వదిలేటప్పుడు మనం ఏం చేయాలంటే కొత్తిమీర తీసుకొని కొత్తిమీర గరం మసాలా వేసేసుకొని ఒక 5 నిమిషాల తర్వాత ఆఫ్ చేసేసి ఇలా సర్వింగ్ బౌల్లో తీసుకొని తినేయడమే.
చాలా బాగుంటుందండి. ఈ స్టైల్ కూడా ఒకసారి ట్రై చేయండి. చేపల పులుసుని ఇలా కూడా నేను 2 స్టైల్స్ పెట్టాను కదా, ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. అలానే నా ఛానల్ని subscribe చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. బాయ్.